Committed their life for God. ఆ 8 మంది ఈయన చంపాలి, అటాక్ చేయాలి అని చెప్పేసి వచ్చారు. కూర్చున్నారు. పాటలు అయిపోయినాయి, సోలో సాంగ్ అయిపోయింది. బిల్లీ గ్రాహం గారు వర్తమానం ఇవ్వడం మొదలుపెట్టారు. అందరూ కళ్ళు కలుపుకున్నారు, చంపేద్దామా అని మంచి అదను అనుకున్నారు. ఎవరో ఒకళ్ళు ఆ 8 మందిలో ఒకరు ఇప్పుడు కాదు, ఆల్టర్ కాల్ ఇస్తాడు కదా, అప్పుడు ఆల్టర్ కాల్ అప్పుడు అంతా కూడా వచ్చేసి తీర్మానం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ సమయంలో ఇది చేద్దామని చెప్పేసి ఆ యొక్క కనులతో దగ్గరలో ఉన్న వాళ్ళు మాట్లాడుకున్నారు. 8 మంది 8 రివాల్వర్స్తో వచ్చారు. ప్రభు చేసిన అద్భుత కార్యం ఏంటంటే వారిలో 7గురు మారు మనసు పొందిపోయారు. హల్లెలూయా. క్లాప్ పెద్ద కొట్టండి ఆ చప్పట్లు, బలం కొద్ది కొట్టండి దేవునికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని సువార్త అదే. ఉదకము అంటే నీవు సిలువను ఎరగడం అంటే వాక్యమును ఎరగడము. అందుకు.